హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బాలామృతంతో సున్నుండ చేసి చూపిస్తానండి. బాలామృతంతో ఎన్నో వెరైటీస్ చేయొచ్చు. అందులోని నేను ఈరోజు సున్నుండ చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు: బాలామృతం బాలామృతం రెండు కప్పులు తీసుకున్నానండి. రెండు కప్పులు బాలామృతంకి పావు కప్పు మినప్పప్పు, అరకప్పు పంచదార, పిడికెడు బియ్యం, తగినంత నెయ్యి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని మనం తీసుకున్న మినప్పప్పుని బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టే మినపప్పును వేయించుకోవాలండి. వేగిపోయిందండి, బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇది వేరే ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. అదే కళాయిలో మనం తీసుకున్న పిడికెడు బియ్యాన్ని కూడా బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు వేయించుకోవాలి. బియ్యం కూడా వేగిపోయేవండి. ఇవి కూడా పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారేలోగా మనం తీసుకున్న పంచదారని మెత్తని పౌడర్ లాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పంచదారని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల బాలామృతం కూడా ఒక్కొక్క కప్పు వేసుకొని మెత్తని పౌడర్ లాగా అది కూడా బాలామృతం కూడా మిక్సీ పట్టి పంచదారలోని వేసేసుకోవాలి. మినప్పప్పు బియ్యం కూడా చల్లగా అయిపోయాయండి. ఇది కూడా మెత్తని పౌడర్లా చేసుకొని అదే పిండిలోని వేసేసుకోవాలి. బాలామృతం, పంచదార, మినప్పప్పు, బియ్యం కలిపి పౌడర్ చేసుకున్న పిండిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కలిపేయాలండి. వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ గరిటతో కలుపుకొని తర్వాత చల్లగా అయిన తర్వాత చేతితో కలుపుకోవాలి. మనం వేయించుకున్న కళాయిలోనే నెయ్యి, తగినంత నెయ్యి వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసేసి మొత్తం కలిపేసి ఉండల్లాగా చేసేసుకోవాలి, సున్నుండలాగా. అంతేనండి, బాలామృతంతో చేసిన సున్నుండలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉన్న వాటితోటే ఇలాగ స్వీట్ తినాలనిపించినప్పుడు వెరైటీగా బాలామృతంతో ఇలా సున్నుండలు చేసుకోండి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you, bye. Next వీడియోలో కలుద్దాం.